బ్రో నిజంగా చెప్తున్నాను, రామన్న తీశాడు ఫ్యాన్ బాయ్ బయోపిక్. ఈ సినిమా చూసాక మీకు కిక్ కిక్. అంతేకాకుండా సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది. ప్రతి ఫ్యాన్ నా చుట్టుపక్కల అందరూ ఉన్నారు, దగ్గరికి ఎవరు రావట్లేదు, భయపడుతున్నారు. అండ్ ఒక మాటలు కూడా చెప్పలేకపోతున్నాను, కంట్లోంచి ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి బ్రో. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉంది. కన్ఫర్మ్ గా ఫ్యామిలీ ఎంటర్టైనర్ లోని ఈ సినిమా పక్కాగా చూడాలి. మీకేం డౌట్లు ఉన్నాయి ఇంకా?
బ్రదర్, సినిమాలో ఏమంటారు, రామ్ పోతినేని గారు కాకుండా ఇంకేం మీకు నచ్చింది?
Upendra, God is great, I am God, God is great, 90 crores minus 1 తెలుసు కదా.
ఆ, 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 ఆ,
సినిమా చూసారు కదా Upendra గారు, అతనైతే నెక్స్ట్ లెవెల్ అసలు. యాక్చువల్లీ అతను ఫ్యాన్ గా వచ్చాను, సినిమా చూసిన తర్వాత రామన్ ఫ్యాన్ గా అయిపోయాను నేను. సో ఓ మంచి ఫ్యాన్ బాయ్ ఇప్పుడు మనం అందరం ఉన్నాం, టీఎఫ్ఐ కట్టు మానేసాం మనం.
ఆ, ఆ.
సో మన కోసం ఒక సినిమా తీస్తే ఎలా ఉంటుందో బయోపిక్ అలాగే ఉంటుంది సినిమా అయితే.
అంటే లైక్ ఇప్పుడు రామ్ పోతినేని గారి ఫ్యాన్సే కాకుండా మిగతా ఫ్యాన్స్ కూడా వచ్చే చూసేలాగుందా?
ఏ ఫ్యాన్ అయినా చూసుకోవచ్చు. ఉప్పి గారిలో వారి ఫేవరెట్ హీరో ఎవరైనా అయ్యి ఉండొచ్చు. రెబల్ స్టార్ ప్రభాస్ గారు కానివ్వచ్చు, లేదంటే బాలయ్య బాబు గారు కానివ్వచ్చు, ఇంకా మహేష్ బాబు గారు కానివ్వచ్చు, ఎన్టీఆర్ గారు కానివ్వచ్చు.
పవన్ కళ్యాణ్ గారు, ఎన్టీఆర్ గారు అన్ని.
ఇలాగ మొత్తం ఏ ఫ్యాన్ అయినా కూడా మీరు Upendra గారిలో చూసుకోవచ్చు, రామ్ గారి క్యారెక్టర్ మీరు మిమ్మల్ని చూసుకోవచ్చు.
ఓకే, సో నెక్స్ట్ వన్, ఒక అభిమాని హీరో ఇదే కాకుండా మూవీలో ఇంకా ఏమైనా ఉన్నాయా?
అలా ఉంటుంది సినిమా. ఇంకా చాలా ఉన్నాయండి. మంచి రిఫ్రెషింగ్ లవ్ స్టోరీ అయితే చూస్తారు ఈ సినిమాలో కన్ఫర్మ్ గా. అండ్ చిన్ని గుండెలో ఈ పాట ఏదైతే ఉందో విజువల్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ లో ఉంటాయి సినిమావి.
ఓకే, సో ఫైనల్ గా రామ్ పోతినేని గారి ఫ్యాన్స్ కానీ లేకపోతే ఆడియన్స్ కి ఏం చెప్తారు మీరు?
ఒక ఫ్రెష్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, మంచి ఫన్ తోని ఎమోషన్స్ తో చూడాలనుకుంటే కన్ఫర్మ్ గా ఈ సినిమాకి వచ్చి చూసేయండి.
అంటే రామ్ పోతినేని గారు ఇంతకుముందు మూవీస్ లో ఈ లుక్స్ ఎలా అనిపించాయి మీకు?
అంటే మనం ఇస్మార్ట్ శంకర్ ఇవన్నీ చూసుకున్నట్టయితే ఒకలాగా ఉంటాయి. ఈ సినిమాలో అయితే మళ్ళీ అతను చాక్లెట్ బాయ్ రోల్ లోకి అయితే వచ్చేసారు. మీరు ఆల్రెడీ పోస్టర్లు గట్రా చూస్తున్నారు ఎలా కట్టారు చుట్టుపక్కల అంతా కూడా మనకి ఆ లెవెల్లో ఉంటుంది. మరి బ్రో అందరూ కూడా సినిమా మిస్ అవ్వకుండా వచ్చేయండి.